ఏంటంటే ఐదు వేల రూపాయలే కంటిన్యూ. వాళ్ళు ఏమనుకున్నారంటే ముందు ఐదు వేలు పెడతారు, తర్వాత పదివేలు పదిహేను వేలు పెడతారు.
అనుకున్నారు. హ్మ్.
కానీ అంతంత పెట్టేందుకు ప్రభుత్వం సిద్ధంగా లేదు.
మొన్న ఒక ఏడు వందల యాభై పెంచినట్టున్నారు కదా!
దాంతో ఏం చేశారంటే మగాళ్ళు చాలా మంది నైంటీ పర్సెంట్ వెళ్ళిపోయారు.
అవును.
ఇప్పుడు అంతా ఏంటంటే ఊళ్ళో ఉన్న ఆడపిల్ల, ఆ ప్రాంతంలో ఉన్న ఆడపిల్ల లేదా పక్కన ఉన్న ఆడపిల్లలో లోకల్ ఎమ్మెల్యేతోనూ లేకపోతే లోకల్గా ఉన్న కార్పొరేటర్లతోనూ చెప్పించుకుని వాళ్ళు వస్తున్నారు ఆ ఉద్యోగాల్లోకి.
లోకలోళ్ళు. హ్మ్. హ్మ్. హ్మ్.
కాబట్టి వాళ్ళు ఇట్లాంటి వాటికి ఏమీ ఇదేమి ఉండదు.
హ్మ్.
ఆ ఆడపిల్లల్ని ఇప్పుడు లేదమ్మా మీ జీవితం నేను బాగు చేస్తాననేటువంటి ఒక ఫీలింగ్ కల్పిస్తారు.
అంటే దాదాపు రెండు లక్షల చిల్లర ఉన్నారు కదా! రెండున్నర లక్షల లక్షల మంది ఉన్నారు.
రెండున్నర లక్షలు
వాళ్ళందరినీ వాళ్ళందరి అవసరం తెలుసుకున్నారా చంద్రబాబు గారు? వాళ్ళ ద్వారా ఏమన్నా ఓట్ బ్యాంక్ ఇటు వస్తుందా వీళ్ళు నమ్మితే?
అంటే ఆ వ్యవస్థలోకి ఇప్పుడు వాళ్ళని తీసేస్తారు అనే ఫీలింగ్ jagan తీసుకెళ్తున్నాడు, వైసీపీ తీసుకెళ్తుంది.
హ్మ్.
వాలంటీర్ల వ్యవస్థ మీద వాళ్ళు చేస్తున్నారు.
అవునవును. హ్మ్.
jagan రోజు ఏం మాట్లాడుతున్నాడు, వాలంటీర్ల ద్వారా మీ ఇంటికి వచ్చిందా లేదా, చిక్కని చిరునవ్వుతో తెచ్చి పొద్దున్నే పెన్షన్ ఇస్తున్నారు అనే పాయింట్ చెప్తున్నాడు కదా.
హ్మ్. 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 హ్మ్.
దాని గురించి ఇక్కడ కాన్సెప్ట్ అనమాట అంతే.
హుహు. అంతేగాని ఓటు బ్యాంక్ రాజకీయం ఏం లేదా ఇందులో?
ఓటు బ్యాంకే అక్కడ చిల్లు పెట్టాలి, మా వైపుకి రావాలి, ఇప్పటిదాకా పోతున్న దాన్ని మళ్ళీ మన వైపుకి తెచ్చుకోవాలనే ప్రయత్నం.
హ్మ్. హ్మ్. ఒక వ్యవస్థని ఏర్పాటు చేసి, అది వాలంటీర్ వ్యవస్థని ఏర్పాటు చేసిన జగన్మోహన్ రెడ్డి గారికి ఆ క్రెడిట్ ఇటువైపు తెప్పించుకునే ప్రయత్నం బాబు గారు చేయడంలో అంటే ఎంతవరకు సక్సెస్ అవుతారు ఇలాగ?
ఇప్పుడు బేసిక్గా చంద్రబాబు స్టైల్ ఆఫ్ ఫంక్షనింగ్ నేను చాలాసార్లు చెప్పాను, తిట్టుకోవచ్చు కానీ ప్రాక్టికల్గా మాట్లాడుకోవాలి కదా మనం.
అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
చంద్రబాబు నాయుడు ఏంటంటే ఒక ఈవెంట్ మేనేజ్మెంట్ స్పెషలిస్ట్ ఆయన.
అదే. హ్మ్.
ఆయన ఒక దాన్ని ఏమంటారు, హైదరాబాద్లో నాలుగు బిల్డింగ్లు ఇనాగ్రేషన్ చేస్తే అక్కడ జరిగిపోయినట్టే.
హ్మ్. హ్మ్.
అవి ప్రైవేట్ కంపెనీకి ఇచ్చాం మనం.
హ్మ్.
ప్రైవేట్ కంపెనీలో ఉద్యోగం ఎవరికి ఇస్తాడు? నీకు అర్హత ఉంటేనే ఇస్తాడు. ఏ అర్హత?
హ్మ్.
వాడి రిక్వైర్మెంట్.
హ్మ్.
మిగతా వాళ్ళ దాంట్లో నీకే కాదే ఇచ్చేది. ఇప్పుడు హైదరాబాద్లో ఉద్యోగాలు చేస్తున్న వాళ్ళు బెంగళూరు వాడు బాంబే వాళ్ళు లేడా?
హ్మ్. హ్మ్.
మరి వాళ్ళందరికీ కూడా నువ్వే ఉపాధి కల్పించినట్టే ప్రాక్టికల్గా.
హ్మ్.
రెండోది, నువ్వు బీటెక్ చదవకపోతే ఇచ్చేస్తాడు ఉద్యోగం?
హ్మ్.
బీటెక్ చదివాక మిగతా కోర్సులు చదవకుండా నీకు ఉద్యోగం ఇస్తారా?
హ్మ్.
కానీ చంద్రబాబు ఏం చెప్తారు, వాళ్ళ టీం ఏం చెప్తుంది, అసలు సాఫ్ట్వేర్ కంపెనీలు వచ్చినాయి అంటే ఆయన వాళ్ళే.
హ్మ్.
మరి అంతకుముందు పెట్టినటువంటి సాఫ్ట్వేర్ కంపెనీలన్నీ ఎప్పటి?
హ్మ్.